హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం లివర్ కర్రీ చేసేసుకుందాము. ఇంత కమ్మని లివర్ కర్రీ ఎలా చేసుకోవాలో మరి ప్రాసెస్లోకి వచ్చేద్దామా? దీనికోసమని ముందుగా మనం తీసుకున్న లివర్ని, అంటే పెద్దగా ఉన్న లివర్ పీసెస్ అన్నీ కూడా ఒక్కొక్కటి నాలుగు భాగాలుగా కట్ చేసి ఇలా సన్నగా పక్కకు పెట్టేసుకోండి, రెడీగా ఉంటాయి. నేను లివర్ కర్రీతో పాటు చికెన్ కర్రీ కూడా చేసుకుంటున్నానండి. ముందైతే మీకు లివర్ కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను. దానికోసమని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నాను. లివర్స్ రెడీగా ఉన్నాయి, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా రెడీగా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మరి స్టవ్ మీద గిన్నె పెట్టేశాను. ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కగానే ఒక నాలుగైదు లవంగాలు అలా వేసేసుకోండి. అవి కాస్త వేగగానే మనము రెడీగా పెట్టుకున్న లివర్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి ముందుగా వేసుకుందాము. ముందు ఉల్లిపాయలు వేయకూడదండి. ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా కమ్మగా కుదురుతుంది కర్రీ. ఆయిల్ వేడెక్కగానే అందులో మనం కట్ చేసి పెట్టుకున్న లివర్ పీసెస్ అన్నీ కూడా ఒకేసారి వేసేసుకోండి. నూనె ఎక్కువగా కనిపిస్తుందండి, కానీ ఉండాలి ఆ మాత్రం, అప్పుడే కర్రీ చాలా బాగా కుదురుతుంది. ఏమాత్రం వాటర్ వేయం కాబట్టి, గ్రేవీలా కావాలి కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఫ్రై అయ్యాక మనకు అదంతా కనిపించదండి, మొత్తం కలిసిపోతుంది. ఇక అవి వేశాక మనం ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. అందులోని వాటర్ అంతా కూడా రిలీజ్ అవ్వాలి, అందులో లివర్ అంతా ఉడకాలి. చెప్పాను కదా, లివర్ కర్రీతో పాటు చికెన్ కర్రీ కూడా చేసుకుంటున్నాను. మీకైతే నేను లివర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక కాస్త వేగగానే లివర్ మనం అందులో కాస్త పసుపు వేసేసుకోవాలండి. పసుపుతో పాటు కలుపుకుంటూ మనం మరి కాసేపు వేపుకోవాలి లివర్ పీసెస్ అన్నీ కూడా. మూత పెడుతూ వేపుకున్నాం అనుకోండి, చక్కగా ఉడుకుతుంది లివర్. పసుపు కూడా వేసాము, ఒకసారి బాగా కలిపేసుకున్నాము, మూత కూడా పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసానండి. చూసారు కదా, ఆయిల్లో చక్కగా ఉడుకుతున్నాయి లివర్ పీసెస్ అన్నీ కూడా. అలా ఉడికితేనే కూర కమ్మగా ఉంటుందండి. ఇక ఈ టైంలో మనం కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నేను ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయలేదండి, ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది పచ్చిదనం పోయే వరకు మనం లివర్ పీసెస్తో పాటు కలిపి వేపుకోవాలి. కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసి వేసుకోండి. లివర్ కాబట్టి కర్రీ నీచు వాసన రాకూడదు కాబట్టి చక్కగా ఉండేటట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసి వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకోండి కర్రీ అంతా కూడా. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ముక్కలకు బాగా పట్టేలా వేగేలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మనము తరిగి పెట్టుకున్న రెడీగా ఉన్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. అవి కూడా వేసేసి ఒకసారి అటు ఇటుగా కలిపేసి మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు కూడా మగ్గిపోతాయి. అన్నీ వేసేసాక మనం ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకుందాము. మామూలుగా నేను ఈరోజు బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ ఇంకా లివర్ కర్రీ కూడా చేస్తున్నానండి. మీకు చూపించడం మాత్రం లివర్ ఫ్రై మాత్రమే, అంటే కర్రీ లాగా దగ్గరగా ఉంటుంది, ఫ్రై లాగా కూడా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. బగారన్నం కాబట్టి నేను గ్రేవీ ఉండేలా కాస్త అలా చేస్తున్నాను అనమాట. అందుకే కాస్త ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాను. ఇక మూత పెట్టాక ఉల్లిపాయలు కూడా మగ్గిపోతున్నాయి చూశారు కదా. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒక్క నిమిషం తర్వాత నేను మూత తీసి మళ్ళీ కలుపుతున్నానండి. అప్పటికే ఉల్లిపాయలు మగ్గిపోయాయి కూడా, అందుకే నేను ముందుగా వేయలేదు ఉల్లిపాయలు పచ్చిమిర్చి. ఇక సరిపడా ఉప్పు చూసి ఇప్పుడు వేసేసుకోండి.
సరిపోకపోతే తర్వాతైనా మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చండి. కాస్త తక్కువగా వేసుకోండి ఉప్పు. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక నేను కాస్త కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నానండి. నేను ఎండు కొబ్బరి పట్టి పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి అది గట్టిగా అయింది. అలా చితిపేసి వేసుకుంటున్నాను. మీకు చూపించడానికి నాకు కుదరలేదు, అలా వేసుకున్నాను. కొబ్బరి మాత్రం మర్చిపోకండి, కంపల్సరీ వేసుకోవాలి. లేదా జీడిపప్పు పేస్ట్ అయినా వేసుకోవచ్చు మీరు. నేనైతే కొబ్బరి పౌడర్ అలా కాస్త వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం మనము. చూసారండి, ఆయిల్లో ముక్కలు చక్కగా మగ్గుతున్నాయి, తెలుస్తుంది కదా మీకు టేస్టీగా ఉంటాయని చూస్తేనే తెలిసిపోతుంది కదా. ముక్కలన్నీ కూడా కర్రీలో బాగా ఉడుకుతున్నాయి. ఇక కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకున్నాము. ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఉప్పు వేసుకున్నాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. ఇక ముక్కలన్నీ కూడా ఉడికిపోతున్నాయి. ఇక వేసుకోవాల్సింది ధనియా పౌడర్ ఉందండి, ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. ఈ లివర్స్ వచ్చేసి అర కేజీ తెచ్చుకున్నానండి, అర కేజీ అనమాట. అర కేజీని అలా సన్నగా పీసెస్లా కట్ చేసుకుని అలా వేసుకున్నాను. ఇక ఈ టైంలో మనం ధనియా పౌడర్ వేసేసుకుందాము. ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు ధనియా పౌడర్ వేసుకున్నానండి. మసాలా లాస్ట్లో వేసుకుందాము. ఇందులో అన్నీ సరిగా పడితేనే లివర్ కర్రీ కాబట్టి, లివర్స్ కాబట్టి నీచు వాసన లేకుండా ఉంటాయండి. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, అలా ధనియా పౌడర్ చక్కగా చూసి వేసుకోండి. నీచు వాసన లేకుండా ఉంటాయి, కమ్మగా ఉంటుంది. మీకు ఇష్టమైతే కనుక కాస్త జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే టేస్ట్ మారిపోతుందండి. నేనైతే జీలకర్ర పౌడర్ వేయడం లేదు. ఇక అన్నీ వేసుకున్నాము, మూత పెట్టుకున్నాము, ఉడికించేసుకుంటున్నాం. చూసారా, మనకి నురగలా వస్తుందండి. అంటే లివర్ దాదాపు ఉడికిపోయిందనమాట. ఇక మనం దించేసుకోవచ్చు. ఈ టైంలో కాస్త కారం వేసేసుకుందామండి. లాస్ట్ స్టెప్లో మాత్రమే కారం వేయండి. ముందుగానే వేస్తే కారం మాడినట్టుగా అయిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. కాబట్టి నేను కూర చివరిలో కారం వేసుకుంటున్నాను. కారం వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని, అలాగే మీ దగ్గర ఉంటే కనుక పుదీనా ఆకులు అలా వేసేసుకోండి. చెప్పాను కదా నీచు వాసన ఉంటుందని. ఇందులో ఎంత కొత్తిమీర, ఎంత పుదీనా ఆకులు, అలాగే ధనియా పౌడరు, మసాలా పౌడర్ చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సరిపడా వేసుకున్నాం అనుకోండి, కమ్మగా ఉంటుంది కూర. పుదీనా ఆకులు కూడా అలా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. కూర దాదాపు అయిపోయింది, దగ్గర పడిపోయింది. ఇక మీరు చూసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూశారు కదా, ఆయిల్ అంతా అలా తేరినట్టుగా కనిపిస్తుంది. ఇంకాస్త దగ్గర పడ్డాక అది కూడా ఉండదండి, గ్రేవీలా వచ్చేస్తుంది మనకి. బగారా రైస్లో కలుపుకొని తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటుంది. అందుకే కాస్త ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాను, ఆయిల్లో ఉడకాలి కాబట్టి. చూసారు కదా, వాటర్ ఎక్కడ వేయలేదు నేను, ఏమాత్రం కూడా వాటర్ చుక్క కూడా వేయలేదు. ఇక కర్రీ చాలా దగ్గర పడిపోయింది కదండి. ఇక లాస్ట్ స్టెప్ మనం మసాలా పౌడర్ వేసుకోవడమే. సరిపడా మసాలా నేనైతే హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నానండి. అర కేజీ లివర్ అని చెప్పాను కదా, హాఫ్ స్పూన్ వరకు మసాలా పౌడర్ అలా వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోండి. అలా పౌడర్ అంతా కూడా, మసాలా పౌడర్ అంతా కూడా కర్రీకి బాగా పట్టాలండి. గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది చూసారా, చిక్కగా అయిపోయింది. ఆయిల్ కూడా లాస్ట్లో మనకి ఏమాత్రం కనిపించదండి. అంతే, ఒకసారి బాగా కలిపేసుకున్నాక తరిగి రెడీగా పెట్టుకున్న కొత్తిమీర సన్నగా కట్ చేసుకోండి. చక్కగా కర్రీ అంతా కలిసేలా అందులో వేసేసుకుని ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టాలి కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకోండి. కొత్తిమీర ఎక్కువగా వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. నేనైతే ఎక్కువగానే వేసుకున్నానండి. పుదీనా ఆకులు కూడా వేసుకున్నాను చూసారు కదా. ఇలా పుదీనా ఆకులు, కొత్తిమీర అలా వేసేసుకొని కర్రీ ఇలా చేసేసుకున్నారనుకోండి, ఇక అలా లాగించేస్తారండి ఇంట్లో వాళ్ళందరూ కూడా. చూసారా ఎంత చక్కగా తయారైందో కర్రీ.
ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెట్టారనుకోండి, ఇంట్లో వాళ్ళు కమ్మగా తినేస్తారు. మామూలుగా అయితే బగారన్నం చేసుకున్నామంటే చికెన్ ఫ్రై చేసుకుంటాము, చికెన్ కర్రీ చేసుకుంటాము, అలాగే మటన్ కర్రీ ఎలాగో చేసుకుంటూ ఉంటాము. ఇలా అప్పుడప్పుడు బగారా రైస్లోకి మీరు లివర్ ఫ్రై కూడా, అదే లివర్ కర్రీ కూడా చేసి పెట్టారనుకోండి, ఆ టేస్ట్ సూపరో సూపర్ అండి, సూపర్గా ఉంటుంది. తిన్నారంటే మీరు కూడా కంపల్సరీ ఇలా చేసుకోకుండా ఉండరండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి బగారా రైస్ చేసుకొని. అలాగే చికెన్ కర్రీ కూడా చేసుకోండి, నేను వద్దనడం లేదు. అయితే నేను చికెన్ కర్రీ వీడియో పెట్టానండి ఆల్రెడీ, ముందుగా చాలా ఉన్నాయి bagara rice chicken curry videos, అందుకే నేను ఇది చూపించలేదు. చూసారు కదా చికెన్ కర్రీ ఎంత కమ్మగా కనిపిస్తుందో, కానీ అది వేసుకోవట్లేదండి మా వాళ్ళు. లివర్ ఫ్రై అదే లివర్ కర్రీ కావాలన్నారు బగారా రైస్లోకి, అందుకే వాళ్ళకి నేను లివర్ కర్రీ వేస్తున్నాను. లివర్ కర్రీ లివర్ ఫ్రై చూడండి, దాదాపు ఫ్రై లాగే ఉంది కానీ కర్రీ లాగా కూడా గ్రేవీ వచ్చిందండి. అందుకే నేను ఫ్రై కర్రీ అని అంటున్నాను, మీరేం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ఇలా కమ్మగా బగారా వండుకున్నప్పుడు ఇలా చేసుకోండి, మరీ ఫ్రై లాగా కాకుండా ఇలా చేసుకున్నారనుకోండి కలుపుకొని తినడానికి బగారా రైస్లో చాలా బాగుంటుందండి. ఇక అందులోకి ఉల్లిపాయలు అలా వేసిచ్చామనుకోండి ఇలా లాగించేస్తారు అందరూ కూడా. ఇక నేను కూడా పెట్టుకుంటున్నానండి, పెట్టేసుకున్నాను కూడా, లాగించేస్తాను. చూసారా లివర్ ఎంత చక్కగా కనిపిస్తుందో, చక్కగా ఉడికిపోయాయండి, చాలా బాగా ఫ్రై అయింది లోపటి వరకు కూడా, అంతే కమ్మగా కూడా కుదిరిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇలా చేసుకొని తినాలని మీకు అనిపించట్లేదా? మీ వాళ్ళకి వడ్డించాలని మీకు అనిపించట్లేదా? ఖచ్చితంగా చేయాల్సిందే అండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.